Hello అండి, నేను మీ Shiva from Pennsylvania, United States of America. కలకత్తాలో మహిళా వైద్యురాలుపై జరిగినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి మానభంగం మరియు హత్య కేసు అనేది దేశాన్ని మొత్తం అట్టుడికిస్తుంది. కానీ బెంగాల్ cm mamatha benrjee ఒక రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యండి, ఒక లేడీ టైగర్ అని పేరు వచ్చినటువంటి వ్యక్తి. ఆమె చేతిలో రక్షణ వ్యవస్థ ఉంది, ఆమె చేతిలో న్యాయ వ్యవస్థ ఉంది. తను ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు. కానీ ఒక మహిళ అయి ఉండి సాటి మహిళకు న్యాయం చేయలేక ప్రొటెస్ట్లో పాల్గొని మహిళకు న్యాయం జరగాలి అని ఇలా ప్లేకార్డ్ పట్టుకుని ప్రొటెస్ట్లో పాల్గొన్నదే, దీన్ని ఏ రకంగా మనం చూడొచ్చండి? పైగా తన అసమర్థతను ప్రకటించుకుని ఈ కేసును సిబిఐకి అప్పచెప్పింది. సో ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు, ఒకటి ఆమె అసమర్థత, రెండోది ఈమె నిందితులకు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. సో ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రుల్లో రక్తం మరిగిపోతుంది. ఈ సంఘటన తర్వాత అసలుకు కొత్తగా కాబోతున్నటువంటి పేరెంట్స్ కూడా అసలుకు ఆడపిల్లని కనాలా లేదా పురిటిలోని చంపేయాలా అనే ప్రశ్న అనేది మొదలవుతుంది. ఇలాంటి సంఘటన చూసిన తర్వాత అసలుకు ఏం మాట్లాడాలో అసలు అర్థం కావట్లేదు. ఎన్ని నిర్భయ ఘటనలు మనం చూడాలి. ఇక ఈ విషయానికి వస్తే మాత్రం తెల్లవారు జరిగినటువంటి సంఘటనలో కళాశాల ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసి వచ్చిన తర్వాత కూడా 3 గంటల వరకు కూడా వాళ్ళ అనుమతి చూడనివ్వకుండా చేశాడు. పైగా ఈ అమ్మాయికి మానసిక పరిస్థితులు బాగలేవు, అందువలన ఈవిడ ఆత్మహత్య చేసుకుందనేసి ఆయన డిక్లేర్ చేశాడు. My God, how it is possible? ఆయన ఆర్జీ కార్ ఒక మెడికల్ కాలేజు, ఆ మెడికల్ కాలేజీకు ఆయన ఒక ప్రిన్సిపల్, ఆయన కూడా ఒక డాక్టర్. మరి అమ్మాయి పైన 25 పైగా గాయాలుండి ముక్కుల నుంచి, నోరు నుంచి, ప్రైవేట్ భాగాల నుంచి రక్తం కూడా ఉంది. అమ్మాయి యొక్క కాలు చేతులు 90 డిగ్రీస్లో విరిగిపోయి ఉన్నాయి. ఇంత చూసిన తర్వాత కూడా ఆయన డాక్టర్ సందీప్ ఘోష్ దీన్ని ఆత్మహత్యగా ఎలా చిత్రీకరిస్తాడు? అసలు ఆయన ఎంబీబీఎస్ పాస్ అయ్యాడా లేకపోతే దొంగ సర్టిఫికేట్ తీసుకొచ్చేసేసి ఆయన అదయ్యాడా? ఒక చిన్న పిల్లని తీసుకొచ్చేసేసి అలాంటి గాయాలు ఉన్నటువంటి వ్యక్తిని ముందు పెట్టేస్తే ఎవరు చంపారనేసి ప్రశ్నిస్తాడు. అలాంటిది ఒక కళాశాల ప్రిన్సిపల్ దీన్ని ఆత్మహత్యగా ఎలా చిత్రీకరిస్తాడు? మరి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే అతనికి పదోన్నతి కల్పిస్తూ వేరే కళాశాలకు పంపించేసింది. ఎలా పంపిస్తుంది? హత్య జరిగినటువంటి ఘటన ప్రదేశంలో ఏ మాత్రం కూడా ఎవిడెన్సెస్ నాశనం చేయాలనేసి మొత్తం రినోవేషన్ అనేసి వంక పెట్టుకొని అక్కడ బిల్డింగ్ను డిమాలిష్ చేయడం ఏంటి అసలు?
దేనికి సూచకం ఇవన్నీ? బెంగాల్ cm mamatha benrjee ఆ నిందితుల్ని కాపాడుతుందనేది స్పష్టంగా అక్కడ అర్థమవుతుంది. సీఎం అయి ఉండి మమతా బెనర్జీ నీకు కూతురు ఉంటే కనుక నీకు ఈ ఆవేదన అర్థమయ్యేది. నీకు కూతురు ఎవరు లేరు కదా, ఏ మాత్రం నీకు అర్థం కావట్లేదు. నీకు అనురాగ ద్వేషాల గురించి నీకు తెలిసినట్లేదు అసలు. ఇంకా విషయం చెప్పాలంటే సంజయ్ కార్ తను ప్రధాన నిందితుడని చెప్తున్నారు. అతను నేను చేశాను, నా ఉరి తీసుకుంటారా తీసుకోండి అని చెప్పాడు. కానీ పాలిగ్రాఫ్ టెస్ట్లో మాత్రం నాకు దీనికి ఏ సంబంధం లేదని చెప్పాడు. కళాశాల ప్రిన్సిపల్ను సందీప్ ఘోష్ను తో పాటు ఇతర వ్యక్తులను కూడా వాళ్ళు పాలిగ్రాఫ్ టెస్ట్, కానీ వాళ్ళు డాక్టర్లు కదా, పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి, ఎలా స్పందించాలి దానికి అనే విషయాలు డాక్టర్లకు తెలుసు కాబట్టి పాలిగ్రాఫ్ టెస్ట్ నుంచి అన్ని విషయాలు బయటికి రావు. వాళ్ళు ముందుగానే బీ ప్రిపేర్డ్ అయి ఉన్నారు. కానీ సందీప్ ఘోష్ గురించి మాత్రం చాలా విషయాలు బయటకు వచ్చినాయి. అవి సిబిఐ చేతిలో ఇప్పుడు ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి విద్యార్థులలో తృణమూల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి కొంతమంది రౌడీ మూకలు కనీసం 2000 పై మందిగా వచ్చి వాళ్ళ పైన రాళ్ళు విసరడం, బాంబులు విసరటం చేస్తూ ఉంటే పోలీసులు కనీసం పోలీసులు కూడా వాళ్ళు లాఠీచార్జ్ చేశారు. కానీ వాళ్ళ ప్రభుత్వమే కదా, తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. శాంతి భద్రతలు ఎక్కడ శాంతి భద్రతలు అండి? ఇలాంటి ప్రొటెస్ట్ చేసుకునే స్వేచ్ఛ అనేది ఉంది కదా. అక్కడ శాంతి భద్రత వాళ్ళు చాలా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా చేస్తున్నారు. కానీ 2000 పైగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ తృణమూల్ రౌడీ మూకలు అందులోకి వాళ్ళని చెల్లాచెదురు చేసేసి కాలేజీలోకి ఎంటర్ అయిపోయి వివిధ ఫ్లోర్లో చాలా బిల్డింగ్స్ను కొన్ని నాశనం చేశారట. అంటే ఏంది, పూర్తిగా ఎవిడెన్సెస్ నాశనం చేయాలనేసి అంతమంది అల్లరి మూకలు ఎంటర్ అవుతూ ఉంటే పోలీసులు వాళ్ళని ఆపలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వమే వాళ్ళది, వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది. సో అప్పుడు నేను నా ఫ్రెండ్కు ఫోన్ చేస్తే, కలకత్తాలో ఉన్నటువంటి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో అదొక పెద్ద దందా. కొన ఊపిరితున్నటువంటి లేదా యాక్సిడెంట్లకు గురైనటువంటి కొంతమంది పేషెంట్లు అక్కడికి వచ్చేస్తే వాళ్ళని చంపేసి వాళ్ళ అవయవాలను తీసేసేసి వాళ్ళ అవయవాలను వేరే ప్లేస్లోకి అమ్మటం కూడా మనం విన్నాం. అంతేకాకుండా మెడికల్ కిట్ను కూడా అమ్మేసుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడ అందులో సెక్స్ రాకెట్ కూడా నడుపుతున్నారు అనేసి ఈ విషయాలు తెలిసినటువంటి అందులో ఉద్యోగస్తులు కావచ్చు, ఇతర మహిళా ఉద్యోగులు అయినా కావచ్చు, ఈ విషయాలు తెలుసుకున్న వాళ్ళు వాళ్ళని ప్రశ్నిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని నామరూపాలు లేకుండా చేస్తున్నారు. అదే యాంగిల్లో ఈ ఘటన గురైనటువంటి ఈ మహిళా వైద్యురాలు కూడా ప్రశ్నించడం మొదలు పెట్టేసింది. అందుకనే నేను ఈ కాలేజీకి వెళ్ళలేనేసి తన తల్లిదండ్రులు కూడా ఆవిడ చెప్పుకుంది.
ఈ రకంగా ఆవిడ ప్రశ్నించినందుకే ఆమెను ఈరోజు ఒక్కరు కాదు, సంజయ్ కారు ఒక్క వ్యక్తే కాదు, నలుగురు ఐదుగురు కలిసి ఆమెను అతి కిరాతకంగా మానభంగం చేసి ఆమెను హత్య చేశారు. సో ఇప్పుడు ఈ సంఘటన విన్న తర్వాత అసలుకు మన దేశంలో ఎన్ని నిర్భయ ఘటనలు చూడాలి? మన దేశంలో చట్టాలు న్యాయాలు ఉన్నాయి, కఠినమైన చట్టాలు ఉన్నాయి, కానీ ఘటనల మీద ఘటనలు రిపీట్ అవుతూనే ఉన్నాయి. అసలు మనం వీటిని ఏ రకం కూడా నివారించలేకపోతున్నాం. ఎలా నివారించాలి? ఇప్పుడు చూస్తే కనుక ప్రతి ఒక్కరి చేతిలో cell phone, cell phone, cell phone. మనకు ప్రభుత్వాలు కూడా స్వేచ్ఛ కల్పించాయి. స్వేచ్ఛ, స్వేచ్ఛ, స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛతోనే సెల్ ఫోన్లో అశ్లీల చిత్రాలు ఎక్కడ పడితే అక్కడ చూడటం, ఏజ్తో సంబంధం లేకుండా చూడటం, పసిపిల్లల నుంచి వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలపైన, మహిళలపైన, వృద్ధ మహిళలపైన కూడా మానభంగాలు చేసి అతి కిరాతకంగా చంపుతున్నారు. గత 20 సంవత్సరాల క్రితం ఇలాంటి సంఘటనలు లేవే. ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చేసింది కదా, ప్రభుత్వమే మనకు స్వేచ్ఛనిచ్చేసింది. సెల్ ఫోన్ల మీద మీ ఇష్టం వచ్చినట్టు వాచ్ చేయండి అనేసి కంట్రోలింగ్ అనేది లేదు అసలు. సో కాబట్టి తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల్ని కాదు, ఆడపిల్లల్ని స్వేచ్ఛగా పెరగనివ్వండి, మగపిల్లలను కంట్రోల్లో పెట్టండి. మన దేశంలో మనం ఏం చెప్పుకుంటాం? మన దేశంలో స్త్రీని ఎక్కడైతే పూజిస్తామో అక్కడ దేవతలు వెలుస్తారని చెప్పుకుంటాం. మన స్త్రీని మాతృమూర్తిగా కొలుస్తాం. అంతలాంటి మన దేశం, ఇతర దేశాలు మన దేశం గురించి చాలా గొప్పగా చెప్తారు, మీ దేశంలోనే స్త్రీని చాలా గౌరవిస్తారనేసి. అంతలా గొప్ప సంస్కృతి ఉన్నటువంటి మన దేశంలో నిర్భయ ఘటనలు పునరావృతం అవుతూ ఉంటే మన దేశాన్ని అసలు రేపిస్ట్ క్యాపిటల్గా తయారు చేస్తున్నారనేసి భయం వేస్తుంది. ఎన్ని జరగాలండి, ఎన్ని ఎన్ని చూడాలండి ఇలాంటి ఘటనలు. సో కాబట్టి ఇక్కడ మగవాళ్ళు ఖచ్చితంగా రూల్స్, రెగ్యులేషన్స్ పేరెంట్స్ ఖచ్చితంగా వాళ్ళకు తెలియజేయాలి. ప్రతి సోదరి, ప్రతి మహిళ నీకు ఒక సోదరు లాంటిది, ప్రతి మహిళ నీకు ఒక అమ్మ లాంటిది అనేది నేర్పించాలి. ఇలాంటివి నేర్పిస్తేనే ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. కానీ మన న్యాయ వ్యవస్థలో చట్టాలు ఉన్నాయి, అయినా కూడా ఇలాంటి విషయాలలో మార్పు అనేది రావట్లేదు. కాబట్టి దయచేసి వింటున్న వాళ్ళందరూ కూడా, వ్యూవర్స్ అందరూ కూడా ఖచ్చితంగా మరి ఎలా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలంటే, పునరావృతం కాకుండా ఉండాలంటే ఏ విధంగా చేస్తే, చట్టాలు ఏ విధంగా ఉంటే ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా ఉంటాయి అనేది మీది కామెంట్ రూపంలో ఉంటే కనుక ఖచ్చితంగా వాటిని క్రోడీకరించేసేసి మన సలహాలు ప్రభుత్వానికి మనం విసిరొచ్చు. So thank you very much for watching this video.